Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఈ వీడియో చాలా స్పెషల్, ఎస్పెషల్లీ అబ్బాయిల కోసం అన్నమాట. నిజంగా ఒక అమ్మాయి అయినందుకు నేనే చాలా బాధపడుతూ ఉన్నా, సిగ్గుపడుతూ ఉన్నా. అంటే అందరి గురించి అని నేను చెప్పను, కొంతమంది ఆడవాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు అని అంటే కొంచెం బాధే కదా. అందుకని చెప్పేసి ఎస్పెషల్లీ ఈ వీడియో ఎవరైతే అబ్బాయిలు పెళ్లి చేసుకోబోతున్నారో, పెళ్లి చేసుకున్నారు ఆల్రెడీ, అలాంటి వాళ్ళకి బాగా యూస్ అవుతుంది. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా ఉంది ఏంటి అనేది డెఫినెట్లీ కమెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తా. మనం ఒక వీడియో పెట్టాము అంటే అది చాలా యూస్ అవ్వాలి, అది నా కాన్సెప్ట్. ఇక్కడ నేను ఏం బయలుదేరుతున్నాను, ఎలా చేస్తున్నాను, ఇవి నో యూస్ కదా. సో చూస్తేనే మీకు తెలుస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి నేనైతే ఇలా మీ ముందుకి ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇది రియల్గా జరిగింది, ఓకేనండి. రియల్వి ఎప్పుడు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్లు ఇస్తాయి. సో ఆ ఎక్స్పీరియన్స్తో మీరు చాలా నేర్చుకోవచ్చు అని చెప్పేసి. ఒక అమ్మాయి పెళ్ళి కుదిరింది. పెళ్ళి కుదరగానే అమ్మాయిలో చాలా ఎక్సైట్మెంట్, చాలా హ్యాపీనెస్ ఇవన్నీ ఉంటాయి. అదే టైంలో అబ్బాయికి కూడా అంతే ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఇంకా లేట్ నైట్ ఫోన్ కాల్స్ అని, అసలు స్లీప్నెస్ నైట్స్ ఇలా అన్నమాట. ఎప్పుడు చూడు ఫేస్ అంతా ఒకటే గ్లోతో ఉంటూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఫోన్ వస్తుందా అబ్బాయి నుంచి అలా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండటం, ఇదంతా కూడా చాలా చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి కదా, అమ్మాయికైనా అబ్బాయికైనా సరే. మరి అలానే జరిగింది. అమ్మాయికి పెళ్ళి కుదిరింది, కానీ అమ్మాయిలో అస్సలు హ్యాపీనెస్ లేదు. ఎందుకా అని అనుకుంటే మళ్ళీ అదే టైంలో ఒక ఆడపిల్లగా ఆలోచించాల్సి వచ్చింది. ఏంటి అంటే, అవును పెళ్ళైతే అందరినీ వదిలి వెళ్ళిపోతాం కదా, అందుకేనేమో అంతలా ఆలోచిస్తూ ఉంది, అంత విచారంగా ఉందేమో అలా అనుకొని మళ్ళీ మనిషిని మైండ్ని డైవర్ట్ చేసుకున్నాం. చేసుకుని ఇలానే డైవర్ట్ చేసుకుంటాం. సో కానీ మనకు తెలియదు కదా ఆ అమ్మాయి మైండ్లో ఏముందో ఏంటో అని చెప్పేసి అని. కానీ అక్కడ జరిగింది ఏంటి అని అంటే, అమ్మాయి పెళ్ళి ఒప్పుకుంది పెద్దల అంగీకారంతో. పేరెంట్స్ ఒప్పుకున్నారు, మంచి సంబంధం, అబ్బాయి మంచోడు, జాబ్ ఉంది ఇలా అని చెప్పేసి ఒప్పించేశారు. ఒప్పేసుకుంది, పెళ్ళికి ఫిక్స్ అయిపోయింది, అంతా అయిపోయింది. అబ్బాయి ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నాడు, ఇష్టం లేకుండానే ఫోన్లు మాట్లాడుతూ ఉంది.
అన్నీ అవుతూ ఉన్నాయి కదా, అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇష్టం లేనప్పుడు స్టాప్ అయిపోవడం బెస్ట్ ఎప్పుడైనా. ఇంకొక అబ్బాయికి హోప్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు. ఇంకొక అబ్బాయి లైఫ్ని స్పాయిల్ చేసే హక్కు కూడా మనకి లేదు కదా. డేర్ అనేది ఎప్పుడు చేసినా ఒకటే. అదేదో అమ్మాయిలకి చెప్తూ ఉన్నా, పెళ్ళికి ముందో, పెళ్ళి అయిన వెంటనో, పెళ్ళి రోజో డేర్ తీసుకోకండి. ముందే డెసిషన్ తీసుకొని పేరెంట్స్తో ఫైట్ చేయండి. ఓకే, ఎందుకు చెప్తున్నానో మీకే తెలుస్తుంది. సో పెళ్ళి అయిపోయింది. అబ్బాయి పెళ్ళికి ముందు ఎక్కడైనా కలుద్దాంరా అన్న ఎస్కేప్, ఏదో ఒకటి చెప్పడం, డేట్ వచ్చేసింది, లేకపోతే సో అండ్ సో. అబ్బాయి కూడా అంతే మంచిగా అర్థం చేసుకున్నాడు. మరి ఎన్నిసార్లని ఎస్కేప్ అవుతాం, కరెక్ట్ కాదు కదా. సో వెళ్ళింది, కానీ ఇంట్రెస్ట్ లేకుండానే. కానీ ఇవేమీ అబ్బాయికి తెలియదు కదా. ఆ అబ్బాయి ఏమో నా లైఫ్లో ఒక అమ్మాయి వస్తుంది, నా లైఫ్ ఇలా ఉండబోతుంది, ఇలా ఎంజాయ్ చేయాలి అలా అని చెప్పేసి చాలా చాలా హోప్స్ పెట్టుకున్నాడు. అంతా అయింది, పెళ్ళి అయిపోయింది. పెళ్ళైపోయిన వెంటనే అక్కడ కళ్యాణ మండపంలో పెళ్ళయింది. పెళ్ళిలో కూడా అమ్మాయి ముఖంలో ఎక్కడ నవ్వు లేదు. అబ్బాయి చేయి పట్టుకున్న అసలు ఇంట్రెస్ట్ లేదు, వదిలేయమని చెప్పడం, ఈ కైండ్ ఆఫ్ అనమాట. కానీ తర్వాత ఆ అబ్బాయి కూడా ఎంత మంచిగా ఆలోచించాడంటే, పెళ్ళి ఇప్పుడే కదా అయింది, కొత్త కదా, పేరెంట్స్ని వదిలేయాలి కదా, అందుకే ఇలానే ఉంటుందిలే అని చెప్పి అమ్మాయి గురించి చాలా చాలా మంచిగా ఆలోచించాడు. ఎవరైనా అంతేనబ్బా, ఎవరికి తెలుస్తుంది అమ్మాయిలో ఎలా ఉంటుంది, ఎలా చేస్తుంది అని చెప్పేసి అని కదా. ఇంకా పెళ్ళయింది. ఆ రోజు పెళ్ళైన ఒక హాఫ్ అన్ అవర్లో కళ్యాణ మండపంలో పెళ్ళయింది. ఇంకా పెళ్ళి అయిపోయింది. తాళిబొట్టు, జీలకర్ర అన్నీ అయిపోయాక అందరూ ఎవరింట్లోకి వాళ్ళు వచ్చేస్తాయంటే వాళ్ళు కూడా కళ్యాణ మండపంలో రూమ్స్కి వెళ్ళారు. పెళ్ళికొడుకు పెళ్ళికూతురుని ఒక రూమ్లో ఉంచి మిగతా వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు మిగతావన్నీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అప్పుడే పెళ్ళికొడుక్కి ఒక బాంబు పేల్చింది అమ్మాయి. ఏంటనుకుంటున్నారు? పెళ్ళయి ఎన్ని హోప్స్తో ఉండుంటాడో కదా అబ్బాయి. నా లైఫ్ ఇలా టర్న్ అవబోతుంది, ఈరోజు మనకు ఫస్ట్ నైట్ ఇలా ఉంటుంది అలా అని చెప్పేసి అని, నా లైఫ్లో ఒక అమ్మాయి వచ్చింది, అసలు మా పేరెంట్స్తో ఎలా ఉంటుంది, ఇన్ని ఆలోచనలతో ఉంటుండగా అబ్బాయికి ఒక షాక్, అసలు ఫుల్ షాక్ అసలు.
అమ్మాయి డేర్ చేసింది బాగానే ఉంది కదా, కొంచెం పెళ్ళికి ముందే పేరెంట్స్కి చెప్పేసి ఉంటే ఎంత బాగుండు, అబ్బాయి గుండె అక్కడికి ఆగిపోయేది కాదేమో కదా. ఎందుకు ఇంతలా చెప్తున్నా అనుకుంటున్నారా? పెళ్ళైన ఒక 10-15 నిమిషాల్లో నువ్వు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని ఒక అమ్మాయి నాలుగు గోడల మధ్యలో ఆ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? పెళ్ళి అయింది, ఇంత ఖర్చు పెట్టారు, ఇంతమంది జనాలను పిలిచారు, జనాలందరికీ చెప్పుకున్నాడు, ఇప్పుడు ఏంటి పరిస్థితి? సరే, లోకం, జనాలు, డబ్బు అన్నీ వదిలేద్దాం, నా పరిస్థితి, తన పరిస్థితి ఏంటి? అబ్బాయి అసలు ఇప్పుడే ఇంకా లోకంలోకి మంచి హ్యాపీగా ఎంటర్ అవబోతూ ఉన్న టైంలో ఇలాంటిది బాంబు పేలిస్తే, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు అసలు, సారీ ఇప్పుడు లేటుగా చెప్తున్నాను అని ఒక సారీతో చెప్పి పడేసింది. అబ్బాయి అక్కడే అలానే ఒక మూల పడిపోయాడు. ఏమీ అర్థం కాలేదు, ఎవరికి చెప్పాలి అర్థం కాలేదు. పేరెంట్స్కి చెప్తే వాళ్ళు అసలు పెద్దవాళ్ళు, వాళ్ళ గుండె ఆగిపోతుందేమో, నేనే తట్టుకోలేకపోతున్నా, ఏం చేద్దాం, పరిస్థితి ఏంటి, ఎలా ముందుకెళ్ళాలి, ఇది ఇప్పుడు పేరెంట్స్కి నలుగురికి చెప్పి దీన్ని ఇక్కడితో ఉంచేయాలా, లేకపోతే మూవ్ ఆన్ అవ్వాలా? మూవ్ ఆన్ అవుదామా అంటే అమ్మాయి అంత క్లియర్గా చెప్పింది, నాకు పెళ్ళే ఇష్టం లేదు, నీతో నేను కాపురం చెయ్యలేను నేను చెప్పేసి. ఎందుకు ఇష్టం లేదు ఏంటి అని అంటే, నాకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. సో ఇది సరే, పెళ్ళిని యాక్సెప్ట్ చేసి అందరి దగ్గర పరువు పోతుంది అని ముందుకెళ్దామా అంటే, నీతో నేను ఉండను అన్న చెప్పే అమ్మాయితో ఎలా అడుగులు ముందుకేయాలి, ఎలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏంటి అర్థం కాని పరిస్థితి, అయోమయంలో పడిపోయాడు. తర్వాత మళ్ళీ వీడియోలో.